తిగుల్ గ్రామంలో స్పోర్ట్స్ క్లబ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండగ సందర్భంగా వాలీబాల్ క్రీడా పోటీలను నిర్వహించారు. జగదేవ్పూర్ మండలం తిగుల్ గ్రామంలో స్పోర్ట్స్ క్లబ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండగ పర్వదినం సందర్భంగా వాలీబాల్ క్రీడా పోటీలను పిఎస్సిఎస్ డైరెక్టర్ కామల్ల భూమయ్య సహకారంతో నిర్వహించారు. జగదేవ్పూర్ మార్కుక్ మండల స్థాయి పోటీలను మాజీ ఎఫ్టీసీ రాష్ట్ర చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఆటలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పిఎస్సిఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి, రైతు బంధు మాజీ మండల అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి, ఎంపీటీసీల ఫోరం జిల్లా అధ్యక్షుడు కిరణ్ గౌడ్, ఉప సర్పంచ్ ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
గ్రామం ఇది మంచి స్ఫూర్తి ఉన్నటువంటి విలేజ్. ఇది అన్ని రంగాలలో ముందు వరుసలో ఉండి రాజకీయంగా, ఆర్థికంగా, వ్యవసాయ రంగంలో, ఎడ్యుకేషన్ పరంగా అన్ని రంగాల్లో కూడా ముందున్నటువంటి గ్రామం తెగులు గ్రామం. ముఖ్యంగా ఈరోజు స్పోర్ట్స్ను వాలీబాల్ కండక్ట్ చేయడం, దానికి మర్కుక్ మండల్, జగదేవ్పూర్ మండల్ రెండు గ్రామాల నుండి దాదాపు పద్నాలుగు టీములు దీనిలో ఇన్వాల్వ్మెంట్ చేయడం చాలా సంతోషం. ఈ రోజులలో స్పోర్ట్స్ చాలా అవసరం. గత ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఏ గ్రామానికి వెళ్ళినా కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ ఇట్లా అప్పుడు ఉన్నటువంటి గేమ్స్ చాలా ఆడేది. మరి వచ్చే రోజులలో ఎడ్యుకేషన్ పరంగా చాలా కాంపిటీషన్ వచ్చిన సందర్భంగా స్కూళ్ళల్లో గేమ్స్ కూడా కండక్ట్ చేయడం కండక్ట్ చేయకపోవడం వల్ల కొద్దిగా ఈ మధ్యన గ్యాప్ వచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. మన పీఈటీ రాజన్న అయితే చాలా అన్ని స్పోర్ట్స్లో చాలా దగ్గరగా ఉండి అన్ని గేమ్స్ని కండక్ట్ చేస్తూ ఉంటాడు ఆయన. మరి ఇక్కడ కూడా ప్రతి యువకుడు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే కంపల్సరీ స్పోర్ట్స్ చాలా అవసరం. ఎడ్యుకేషన్ ఎంత అవసరమో మన లైఫ్ను ఎంజాయ్ చేయడానికి, లైఫ్ను స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి, లైఫ్ను ఇంకా ప్రొలాంగ్ పెంచుకోవడానికి స్పోర్ట్స్ చాలా అవసరం. ఈ రోజులలో థర్టీ ఇయర్స్కే షుగర్ వస్తుంది, థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్కే బీపీ వస్తుంది, హార్ట్ వీక్ అవుతుంది, లంగ్స్ వీక్ అవుతున్నాయి, కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి. మరి ఇవన్నింటి కారణం ఏంటంటే మనం శ్రమ లేకపోవడం వల్లనే.
గతంలో వ్యవసాయం అన్ని విధాలా పనిచేసే వాళ్ళం. ఎంత వాడు ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా గ్రామాల నుండి వెళ్ళినటువంటి వాళ్ళే, ప్రభుత్వ స్కూళ్ళ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళే. ఇవాళ వాళ్ళు గతంలో వాళ్ళ ఫ్యామిలీ కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి ఫ్యామిలీలు ఉండడం వల్ల తప్పకుండా వాడు ఐఏఎస్ అయినా ఊరికి వచ్చినప్పుడు పొలంలోకి వెళ్ళి కొంచెం పనిచేసేవాడు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి యువత అవన్నీ మర్చిపోయి ఖాళీ మోటార్ సైకిల్ ఎక్కి తక్కువ గజ్వేల్ పోవడం, హైదరాబాద్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.